వ్యవసాయానికి స్వాగతం. అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ గౌతమ్ కుమార్. నేను ప్రకృతి వ్యవసాయ విభాగం ముదినేపల్లి మండలానికి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈరోజు మనం ఆదివారం స్పెషల్ ప్రోగ్రామ్గా మన ఏలూరు జిల్లా డిపిఎం తాతారావు గారి ఆదేశాల మేరకు సింగరాయపాలెం గ్రామంలో ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం ఎన్పిఎం షాప్ డెవలప్మెంట్ కోసమని ఈరోజు మనం ఇక్కడ చేప బెల్లం ద్రావణం గ్రోత్ ప్రమోటర్ తయారు చేసుకుంటున్నామండి. దీనికి వచ్చేటప్పటికి మనం ఒక పది కేజీల చేపల వేస్ట్ తీసుకున్నాం. అలాగే పది కేజీల నల్ల బెల్లం పిండిగా చేసుకుని తీసుకున్నామండి. ఈ రెండింటినీ కూడా ఈ డబ్బాలో మనం రెండు మిశ్రమాన్ని కలుపుకుని పదకొండు రోజులు నిల్వ చేసుకోవాలన్నమాట. పదకొండు రోజులు నిల్వ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్క రోజు కూడా దీన్ని ఒకసారి కర్రతో సవ్యదిశలో కలుపుకోవాలి. ఇలా కలిపిన ద్రావణాన్ని పదకొండు రోజులకి మనకి ఏదైతే ద్రావణం వస్తుందో ఆ ద్రావణాన్ని మనం దోమతెర మెస్తో దాన్ని ఫిల్టర్ చేసుకుంటాం. ఆ ఫిల్టర్ చేయగా వచ్చిన ద్రావణాన్ని పావు లీటర్ ద్రావణం వంద లీటర్ల నీటికి కలుపుకుని మనం ఎకరం పొలానికి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా వరి పొలానికి, మన పంటకి, వేరే వేరే పంటలకు కూడా కూరగాయల సాగులో కానివ్వండి, మినప్పయిరికి కానివ్వండి, కూరగాయల మొక్కలు కానివ్వండి కూడా మనం దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఇది మొక్కల ఎదుగుదలకి పూర్తి స్థాయిలో సహకరిస్తుంది అనమాట. మనం బయట తీసుకొచ్చే కెమికల్స్ ఏదైనా కొట్టినామంటే వే వేల రూపాయల్లో ఖర్చు అవుతుంది. ఇవాళ దీనికి ఖర్చు ఏమైనా ఉందండి? ఖర్చు ఏమైనా ఉందండి? లేదు. దీన్ని మనం బెల్లం ఒకటి తెచ్చుకోవాలి. అలాగే దీని తర్వాత దీంతో పాటుగా కలిపి స్ప్రే చేసుకోవడానికి జీవామృతం అని ఉంటుంది, ద్రవ జీవామృతం అంటారు దాన్ని. దానికి వచ్చేటప్పటికి ఆవు పేడ, ఆవు మూత్రము, శనగపిండి, నల్ల బెల్లం. దానికి నల్ల బెల్లం బదులుగా మనం ఇప్పుడు ప్రస్తుతం మన సీజన్లో దొరికేవి ఏమున్నాయి? తాటికాయలు. తాటికాయ గుజ్జు కూడా కలుపుకొని చేసుకోవచ్చు. ఆ జీవామృతం ఒక ఇరవై లీటర్లు, ఇది ఒక పావు లీటర్ కలిపి కనుక పొలానికి కొడితే మనకి ఎటువంటి తెగుళ్ళు రాకుండా ఉంటాయి. అలాగే మనకి పొలం అనేది బలంగా ఎదుగుతుంది, కుదురు కూడా బాగా చేస్తుంది అనమాట. దీనికి ఖర్చు చాలా తక్కువ, అధిక దిగుబడులు వస్తాకి, పంట మెరుగ్గా కనబడటానికి కూడా మనకి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుని మన సింగరాయపాలెం గ్రామంలో మన ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం అతి త్వరలో మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. దానికి మనకి కావాల్సిన కషాయాలు, ద్రావణాలన్నీ కూడా ఇక్కడే తయారు చేసి మనం సిద్ధంగా ఉంచుతాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు కూడా వినియోగించుకోవాలి. మన ఐసీఆర్పి సుధాకర్కి తెలియజేసినట్లయితే మీరందరూ కూడా మీకు ఏం కావాల్సి వచ్చినా సరే మనం ఇక్కడే తయారు చేసి అందుబాటులో తీసుకొస్తాం. అందరికీ నమస్కారం.
ఏం కాదు.
సుధాకర్
తక్కువ. ఓ మూడు కేజీలు వేయమంటారా? బెల్లం నాలుగు కేజీలు.
శుభ్రంగా తీసేసి దానిలో చాలా ఆ కవర్ ముక్కలు తీసాను.